అందరికీ నమస్కారం. నేను మీ సరితా తిరుపతయ్య, gadwal Congress party incharge. ఉంది మహిళలకి గత ప్రభుత్వం ఎలాంటి స్థానం కల్పించింది అన్నది ఎవరు ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ సొంత గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి అయిన వాళ్ళ కూతురు కవితమ్మ, వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారి చెల్లెలు కవితమ్మని ఈరోజు బయటకు వచ్చి సమాజానికి చెప్తుంది. అంటే మా పార్టీలో ఆడపిల్లలకి ఎక్కడా సమన్యాయం చేయలేదు, నేనే ఇబ్బందులు పడ్డా, నేనే బయటికి వచ్చినా అని చెప్తుంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మా మహిళా సోదరులందరినీ నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే సొంత చెల్లెలకే న్యాయం చేయని వాళ్ళు బయట ఆడపిల్లలకి ఏం న్యాయం చేస్తారో మనం గమనించాలి. సో నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా సైమంటేనియస్గా రెండు కూడా ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మేనిఫెస్టోలో చాలా అంటే అభివృద్ధి కార్యక్రమం ఆ రోజు పెట్టుకున్నాము. అందులో కొన్ని జరిగింటే, కొన్ని జరగకునింటే, కానీ ఆ జరగనివి కూడా ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాలలో పూర్తి చేస్తాము. ఆ కమిట్మెంట్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న మన బీసీ కులగణన కూడా చూసినాం. ప్రజలకి అంటే బీసీలకి న్యాయం చేయాలి, బీసీలకి సామాజిక న్యాయం చేస్తూ వాళ్ళకి అన్ని రంగాలలో ముందుకు తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ అంతా నిర్ణయించి మనకి బీసీ కులగణన చేసింది. ఇవన్నీ చూస్తున్న ప్రజలకి, సామాన్య ప్రజలకి అర్థమవుతుంది. సో దీని గురించి మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ప్రజల్ని ఎంత మభ్యపెట్టినా, మాయ చేసినా ప్రజలు చాలా చైతన్యవంతులు. జూబ్లీ హిల్స్లో ఉన్న కేవలం మా పాలమూరు బిడ్డలే 65,000 జనాభా అక్కడ ఉంది. సో అందరు గమనిస్తున్నారు. ఇవన్నీ మీకు దీనికి సరైన సమాధానం జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మా తమ్ముడు నవీన్ యాదవ్ గారిని మంచి మెజార్టీతో గెలిపించి ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన అన్యాయం ఏంటనేది వాళ్ళే బయట పెడతారు. సో మా ప్రజలే మీకు సరైన తీర్పిస్తారు. మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని నాటకాలన్నా ప్రజలు మాత్రం మోసపోయే ఆలోచనలో ఇంకా లేరు.